నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అయితే ఈ కోఆర్డినేషను ప్రతి ఒక్కరికి ఉండాలి. అంటే నేటి పిల్లలే రేపటి పౌరులు. మీరు ఈ రోజు నుంచి మీరు నడవడిక క్రమశిక్షణతో నడుచుకుంటూ, విద్య నేర్చుకుంటూ, గురువులని, తల్లిదండ్రులని, ఉపాధ్యాయులందరినీ గౌరవిస్తూ మీరు ఏ రోజైతే క్రమశిక్షణ మీలో ఉంటుందో రేపు మీ జీవితం కూడా అదే విధంగా ఎదుగుతుంది. కాబట్టి ఈరోజు పేరెంట్స్ అందరినీ పిలిపించడానికి కారణం ఏంటంటే, మీరు కూడా సరే తల్లి తండ్రి గురువు అంటే తల్లిదండ్రుల తర్వాత రెండో స్థానము గురువులకు ఇచ్చారు. గురువులు ఉపాధ్యాయులు పాఠశాలకు వచ్చినప్పుడు తన పిల్లల మాదిరిగా వాళ్ళకి అన్ని విద్యా బుద్ధులు చెప్తారు. అది కరెక్ట్గా మన బిడ్డలు ఏం చేస్తున్నారు అనేది ఆ నడవడిక, ఆ పిల్లల యొక్క ప్రవర్తన తల్లిదండ్రులుగా మీరు ఆలోచించాలి. మీరు ఆలోచించి ఏ రోజైతే ఉపాధ్యాయుల్ని మా పిల్లవాడి గురించి ప్రోగ్రెస్ ఎప్పుడైతే మీరు అడుగుతారో వారు కూడా వాళ్ళల్లో ఏదైనా ఉంటే వాళ్ళు సవరించుకునేసేసి ఆ బిడ్డల్ని పర్యవేక్షణ చేసే దానికోసం వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. ఈరోజు చూడండి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? బ్రహ్మాండంగా మీ యొక్క భవిష్యత్తు కోసం యూనిఫామ్ ఇచ్చింది, స్కాలర్షిప్లు ఇస్తుంది, మంచి భోజనాలు ఏర్పాటు చేసింది. ఈరోజు తల్లికి వందనం లెక్కతో ప్రతి తల్లి అకౌంట్స్లో 13,000 రూపాయలు మీకు డబ్బులు ఇస్తుంది. అదేవిధంగా పాఠశాల యొక్క పర్యవేక్షణ కోసం 2,000 రూపాయలు కేటాయిస్తుంది. కాబట్టి ఎంత బ్రహ్మాండంగా మీ బిడ్డల భవిష్యత్తు కోసం తీర్చిదిద్దాలని ప్రభుత్వం ఒక మంచి బృహత్తరమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మనం కూడా అందరం కలిసి బాగా చదువుకోవాలి. చదువుతారా మీరందరూ? చదువుతారా? ఇప్పుడే తెలుసా మీకు వచ్చినటువంటి మంచి ఉపాధ్యాయులు, ఇంగ్లీష్ టీచర్ కావచ్చు, సోషల్ కావచ్చు, తర్వాత నాకు మా సారు తెలుసు, పౌరాణిక రంగంలో చాలా దిట్ట, మంచి కళాకారులు, ఆయన గురించి నాకు తెలుసు. మంచి సాంస్కృతిక విభాగాల్లో ఆయన ఉన్నాడు. ఎందుకంటే చదువే కాదు, మానసిక ఉల్లాసానికి క్రీడలు కావాలి. క్రీడల్లో కూడా మీరు ఆటపాటలు నేర్చుకోవాలి. మీరు మంచి వ్యాయామంగా ఇప్పుడు చెప్పారు మేడం, యోగాసనాలు కూడా చేయాలి. మీ ఆరోగ్యం బాగుండాలి. ఫస్ట్ మీరు డ్రెస్ మెయింటైన్ చేయాలి. మీకు యూనిఫామ్ ఇచ్చిందా గవర్నమెంట్? ఇచ్చిందే? మీకు అందరికీ ఒకే రకంగా ఉంది యూనిఫాము? ఎందుకు పెట్టింది మీకు ఆ విధంగా? ఓకే, మీరందరూ కూడా సరే, అందరము సమానము, ఇక్కడ ఎటువంటి భేదాలు లేవు, ఎటువంటి కులాభిప్రాయాలు ఎటువంటి లేవు అని చెప్పేసి ఉన్నది.